ప్రకాశం బ్యారేజ్ గేట్లు దెబ్బతినలేదు. ఏపీ ప్రభుత్వ జలవనరుల శాఖ సహాయకారు కన్నయ్య నాయుడు ఇదే విషయం తెలియజేశారు. ఒక్క గేటుకు మాత్రమే బోట్ తగిలిందని ఆయన చెప్పారు. డ్యామేజ్ అయిన గేట్ను దేవినేని ఉమాతో కలిసి ఆయన సందర్శించారు. వరద ఫ్లో తగ్గగానే మరమ్మతులు చేపడతామని అంటున్న ఏపీ ఇరిగేషన్ నిపుణులు కన్నయ్య నాయుడుతో మా ప్రతినిధి Narasimha Rao face to face.
Prakasam బ్యారేజీని ఏపీ ఇరిగేషన్ నిపుణులు సలహాదారులు కన్నయ్య నాయుడు గారు పరిశీలించారు. గతంలో ధవళేశ్వరం డ్యామేజ్ చేశారు, ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ చూస్తున్నారు. ఏంటి
అవన్నీ బాగానే ఉన్నాయి. వర్కింగ్ కండిషన్ బాగుంది, ప్రాబ్లం ఏం లేదు. బ్యారేజ్ సివిల్ బాగుంది, మెకానికల్ బాగుంది.
ఈ అరవై తొమ్మిదవ దగ్గర కౌంటర్ వెయిట్ కి ఎట్లా పనులు చేయబోతున్నారు? మీరు డిజైన్ ఇవ్వడం జరిగిందా?
కౌంటర్ వెయిట్ మార్చేస్తాం,
మీరు డిజైన్ ఇచ్చారా సార్? మీరు ఆల్రెడీ ఎవరైతే ఉన్నారో ఇరిగేషన్ మాజీ మంత్రిగా ఉన్నటువంటి దేవినేని ఉమా కానీ ఇటు ఏపీ ఇరిగేషన్ నిపుణులు సలహాదారులు ప్రకాశం బ్యారేజీ సందర్శించారు.
ఇచ్చేసాం.
ఇక్కడ బ్యారేజీకి ఎలాంటి డ్యామేజ్ లేదు, కానీ వెయిట్ ఏదవుతుందో అరవై తొమ్మిదవ గేట్ దగ్గర వెయిట్ కౌంటర్ దెబ్బతింది. దానికి మరమ్మతులు చేస్తున్నాం, డిజైన్ ఇచ్చాం, కానీ వాటర్ ఫ్లోయింగ్ తగ్గితే పనులు చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇది ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్న అప్డేట్. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv, విజయవాడ.